Hello everyone, welcome back to our channel. ముందుగా మీ అందరికీ హ్యాపీ మహాశివరాత్రి. యాక్చువల్గా ఈరోజు మాకైతే ఆఫీస్ ఉంది. నేను ఎర్లీ మార్నింగ్ లేచి ఇంకా టెంపుల్కి వెళ్ళి గాడ్ బ్లెస్సింగ్స్ అయితే తీసుకొని వచ్చా. మళ్ళీ హాస్టల్కి వచ్చేసి నా బ్యాగ్ తీసుకొని అయితే నేను ఆఫీస్కి వెళ్తున్నాను. నేను ఆఫీస్కి వెళ్ళాక మా ఆఫీస్ వాళ్ళని కొందరిని అడిగాను అనమాట, ఉపవాసం అసలు జాగరణ అంటే ఏంటి అని చెప్పేసి. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్పారనమాట నాకు. శివరాత్రి డే ఆఫీస్ ఉంటుంది, నెక్స్ట్ డే ఆఫీస్ ఉండదంట. నేను ఈ ఆఫీస్కి వచ్చినప్పటి నుంచి ఇది నా ఫస్ట్ శివరాత్రి. అంటే ఇప్పుడు నెక్స్ట్ డే ఆఫీస్ ఎందుకు ఉండదు అని మా అక్కడ ఆఫీస్లో ఉన్న వాళ్ళని అడిగితే వాళ్ళు అన్నారు, నెక్స్ట్ డే ఇంకా జాగరణ ఉపవాసం ఉంటాం కదా, సో నెక్స్ట్ డే పడుకోవచ్చు అని అలా అన్నారు. అసలు నిజానికి ఉపవాసం జాగరణ ఎలా పాటించాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజు ఉపవాసం జాగరణ ఉండడం హిందువుల సాంప్రదాయం. ఉపవాసం ఉండే ముందు రోజు, ఉపవాసం మరుసటి రోజు మాంసాహారం, గుడ్లు మొదలైనవి తినకూడదు. మద్యపానం చేయకూడదు. ఎలాగూ ఉపవాసం చేస్తున్నాం కదా, ఉదయం ఆకలేస్తే ఆకలి తట్టుకోవడం కష్టమని ఆలస్యంగా లేస్తారు కొందరు. అలా చేయకూడదు. ఉపవాసం ఉండే రోజు ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలపై నుండి స్నానం చేసి శివదర్శనం చేసుకొని శివనామ స్మరణతో ఉపవాసం ఉండాలి. రాత్రి వేళల్లో శివలింగానికి పూజలు చేస్తూ జాగారం చేయాలి. పూజా విధానం, మంత్రాలు తెలియకపోయినప్పటికీ ఉపవాసం, జాగరణం, అభిషేకం లాంటి వాటిలో పాల్గొంటే చాలు, శివానుగ్రహం లభిస్తుందని వేద పండితులు చెప్తున్నారు. అసలు ఉపవాస వ్రతం ఎప్పుడు ముగించాలి అనే డౌట్ చాలా మందిలో ఉంది కదా. శివరాత్రి నెక్స్ట్ డే టెంపుల్కి వెళ్ళి ప్రసాదం తీసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి భోజనం చేసి ఉపవాస వ్రతం అనేది ముగించాలి. అందరు గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, శివరాత్రి నాడు ఎవరైతే ఉపవాసం జాగరణ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తర్వాతి రోజు అంటే ఇప్పుడు మనకు శివరాత్రి ఫ్రైడే వచ్చింది అంటే శనివారం సాటర్డే రోజు నైట్ వరకు నిద్రించకూడదు. అప్పుడే సంపూర్ణ ఫలం దక్కుతుందని పెద్దలు చెప్తున్నారు. ఇదండి మరి ఈరోజు వీడియో. మన ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching this video.